మొక్కల ప్రేమికులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలండి. ఇది కిచెన్ వేస్ట్ అన్నమాట. మన కిచెన్ నుండి వచ్చినటువంటి కిచెన్ వేస్ట్. ఇది మొక్కలకి చాలా బలం అండి. తర్వాత ఇది మనకి radish చూసారా, ఇవి పైన ఉన్నటువంటి పై భాగాన్ని కోసేసి ఇలా ఉంచేసుకున్నాను. ఇవి ఏం చేస్తానో మీరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. అదేవిధంగా కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని మనము ఏ విధంగా ఉపయోగించాలో, వీటిని ఎలా ఉపయోగిస్తానో కూడా మీకు చూపించడం జరుగుతుంది. కొన్ని విషయాలు కూడా దీని గురించి మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం గార్డెన్లోకి వెళ్దాం. ఇప్పుడైతే మనం గార్డెన్లోకి వచ్చేసామండి. ఇప్పుడు మన కిచెన్ నుండి వచ్చినటువంటి వేస్టేజ్ని మొక్కలకి ఇచ్చేద్దామండి. కొద్ది కొద్దిగా ఇస్తాము. వీటినైతే పక్కన ఉంచేస్తాను, తర్వాత చూపిస్తాను ఏం చేయాలనేది. ఇప్పుడు ప్రతి మొక్కకి కొద్ది కొద్దిగా ఇస్తామండి. టమాటా మొక్కలు ఉన్నాయి. టమాటా మొక్కలకి కొద్దిగా బలం తక్కువ ఉన్నట్టుంది, అలా వేసేస్తున్నాను. ఇది అనేది కిచెన్ వేస్ట్ అనేది మనము పాడేయకూడదండి. కంపోస్ట్గా తయారు చేసుకున్నట్లయితే మొక్కలకి కావాల్సిన పోషకాలు అనేది ఇందులో చాలా ఎక్కువ ఉంటాయన్నమాట. మనం బయట నుండి తెచ్చుకునే వర్మీ కంపోస్ట్ కానీ ఎరువుల కంటే మనం ఇంట్లోనే విధంగా కిచెన్ నుండి వచ్చిన వేస్టేజ్ని ఇలా మొక్కలకి ఇచ్చినట్లయితే మొక్క అనేది చాలా హెల్తీగా పెరుగుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు తర్వాత వీటిని ఏం చేయాలో ఇప్పుడు చూద్దాము. కొన్ని విషయాలు కూడా మనం మాట్లాడుకోవడం జరుగుతుంది. ఓకే చూడండి ఫ్రెండ్స్, మనకి radish అనేటివి ఇంతకుముందు ప్రీవియస్ వీడియోలో కూడా చూపించాను, ఎలా అయితే నాటుకున్నాయి వర్షం పడేసరికి. ఇప్పుడు వీటిని అయితే మనము ఏం చేస్తాము, వీటి విషయాల గురించి మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. మనము చాలామంది radish seeds ఎక్కడ సంపాదించాలని చెప్పేసి చాలామందికి తెలియదు అనమాట. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మనకి ఇటువంటివి మనం కిచెన్లో మనం వండుకోవడానికి మనం ఈ విధంగా కట్ చేసుకుంటాం కదా ఫ్రెండ్స్, పై భాగము. ఈ పై భాగాన్ని మనము దీన్ని ఇలా నాటుకున్నట్లయితే చూడండి, కొద్దిగా మట్టి తీసి చాలామందికి తెలియదు అనమాట మనం radish seeds ఎలా తయారు చేసుకోవాలని చెప్పేసి. ఇప్పుడు ఇది ఉంది కదా, ఈ భాగాన్ని అలా అలా నాటుకోండి. ఇలా నాటుకున్న తర్వాత ఈ చుట్టూరా మట్టి అనేది ఈ విధంగా మనము ఇలా చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకోవడం వల్ల మనకి radish వస్తాయని కాదు, radish ఇవి కాయలు అనేది ఇవి seeds అనేది మనకి ఇందులోనే మనము ఓన్గా మనమే తయారు చేసుకోవచ్చండి. చాలా మంచి క్వాలిటీ ఉన్నటువంటి seeds అనేది ఇందులో రావడం జరుగుతుంది. మనము ఇలా నాటుకుంటే మనకి radish వస్తుంది కదా అనుకోవచ్చు, కానీ మనము బయట నుంచి తెచ్చుకుంటాం కదా ఫ్రెండ్స్, అంత క్వాలిటీ ఉన్నటువంటి radish అనేది మనకి వస్తుంది, కానీ అంత మంచి క్వాలిటీ ఉన్నటువంటి radish అనేది ఇందులో రాదనమాట. ఇవి వచ్చి మనకి కొన్ని రోజుల తర్వాత ఇలా చిగురించుకున్న తర్వాత ఇలా వచ్చేసి మనకి ఇక్కడ పైన seeds అనేది రావడం జరుగుతుంది. మీ విధంగా చేసుకోండి. కానీ దీన్ని హార్వెస్ట్ చేయకోకుండా మనము అలాగే ఉంచినట్లయితే, కరెక్ట్గా వాటర్ ఇచ్చినట్లయితే కొన్ని రోజులకి మనకి ఇందులోనే మనకి seeds అనేది వస్తాయి. మీరు చూసే ఉంటారు, నా ప్రీవియస్ వీడియోలో కూడా చాలా వరకు నేను seeds అనేది కలెక్ట్ చేయడం జరిగింది. కావున ఈ విధంగా మనము radish seeds అనేది బయట కొనుక్కోకుండానే ఈ విధంగా కలెక్ట్ చేసుకోవచ్చు. ఇలా మీరు కూడా వీటిని పడేయకండి. పడేయడం వల్ల వేస్ట్ అయిపోతాయి. చాలామందికి చాలా రకాలుగా డౌట్స్ ఉంటాయి ఫ్రెండ్స్. క్యారెట్ను కూడా సేమ్ ఇదే పద్ధతిలోనే, ఆనియన్స్ కూడా ఇదే పద్ధతిలోనే మీరు ఈ విధంగా నాటుకున్నట్లయితే ఆనియన్స్లోను అదేవిధంగా క్యారెట్లోను రాడిష్లో కూడా మనకి seeds అనేది వస్తాయన్నమాట. తర్వాత బీట్రూట్ కూడా ఇదే సేమ్ పద్ధతిలోనే మనము నాటుకున్నట్లయితే seeds అనేది బయట కొనుక్కోకుండా హార్వెస్ట్ చేసుకోవచ్చు. మన దగ్గర అయితే ప్రజెంట్ అయితే కొన్ని seeds అనేది radish seeds అనేది అయిపోయినాయి. దానికోసం అని చెప్పేసి నేను ఇలా ఈరోజు మన కిచెన్ నుండి వచ్చినట్టు వాటిని పడేయకోకుండా ఈ విధంగా నేను యూజ్ చేసుకోవడం జరిగింది. మీకు ఈ వీడియోకి నచ్చినట్లయితే ప్లీజ్, వీడియోలో కంటెంట్ ఉందంటే ప్లీజ్ లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, హ్యాపీ గార్డెనింగ్ అండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందు తీసుకురావడానికి ట్రై చేస్తానండి. Bye, happy gardening.